హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. Thank you so much. అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే రేపు అనగా ఇరవై ఐదు క్రిస్మస్ వచ్చేస్తుంది అనమాట. క్రిస్మస్ పండుగ మా క్రిస్మస్ అలానే జనవరి కలిపి వచ్చింది కాబట్టి, అంటే మనం జరుపుకోము అని కాదు, ప్రతి పండగని మనం స్వీకరించాలి. ఎందుకంటే యుగాది, దసరా ఇలా అన్నీ వచ్చినప్పుడు ఇడి ఈ జగత్తే ఇడి ఒక మన ప్రపంచమే సెలబ్రేషన్ చేసుకుంటుంది కాబట్టి మనం కూడా చేసుకోవాలి, ఓకేనా? అందుకని చెప్పేసి చెప్తున్నా. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే సింబల్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. అమ్మ అయితే నాకు ఒక రెండు శారీస్ అయితే తెచ్చింది. మొన్న వచ్చింది కదా పాపం, షాపింగ్ వెళ్ళినప్పుడు ఒక్క వీడియో కూడా తీయలేకపోయినా, అది నా దురదృష్టమే. ఏం చేయాలో అది అర్థం కాలే. మా అమ్మకి పట్టు చీరలంటే పిచ్చి అన్నమాట. ఇక తీసుకుంటుంది కానీ ఇక తనకి మనకే ఇచ్చేస్తుంది, నాకని మా అమ్మకని తీసుకుంటుంది. ఇంకా నేను ఇక నా ఏజ్ అయిపోయింది కదా, పిల్లలే కట్టుకోనని మనకే ఇచ్చేసి వెళ్ళింది. అందుకని చెప్పేసి సరేలే ఇంకా అనుకొని గమ్మనైపోయినా. ఇంకా అంతకు ముందే రేపు క్రిస్మస్, రేపు క్రిస్మస్ అయ్యి మరుసటి రోజు మేమైతే ఒక అన్నదానం కార్యక్రమం అయితే, అన్నదానం అయితే కాదు, బాబు బుట్టని అని అప్పుడు కొంచెం దేవుడికి మొక్కున్నాం కాబట్టి సొంత ఇల్లు కట్టుకుంటే ఒక ఏదైనా కానీ దేవుడికి ఒకటి అర్పిస్తానని మొక్కున్నా, అదే వెండి ఉయ్యాల చీరలు అవన్నీ. అందుకని చెప్పేసి ఇక ఇంకా నేను వెళ్ళాలి రేపు. వెళ్ళి రేపు వెళ్ళేసి మొత్తం అన్ని అది కూడా క్లారిటీగా ఒక వీడియో అయితే ఇక ఇందులో ఎందుకు. అమ్మ అయితే ఇక శారీస్ అయితే తెచ్చింది, అవైతే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకని చెప్పేసి మనసుకు ప్రతి ఒక్కరికి ఒక ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే మన లైవ్ మన వీడియో ఎవరైతే చూస్తున్నారో ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఒక రిక్వెస్ట్, మీరు ఒక లైక్ కొట్టడం వల్ల మన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూస్తే అప్పుడే అర్థమవుతుంది మన వీడియో ఏంటి, మేమేంటి, మనం ఏంటి అని. ఇంకొకటి ముఖ్యమైన ఒక విషయం అయితే చెప్తున్నా, ఎవరిని ఊరికనే బాధ పెట్టకూడదు అనమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నా సిస్టర్ అని అనుకోవచ్చు అనమాట. నిజంగా ఆ బాధని తీసుకోగలిగే శక్తి మనలో ఉన్నా కూడా ప్రతి క్షణం ఆ మాట గుర్తొచ్చినప్పుడు ప్రతిసారి ఒకసారి బాధపడితే పోనీలే అనుకోవచ్చు, కానీ ఆ మాట గుర్తొచ్చిన ప్రతిసారి మనసులో ఇంకా బాధ అనేది తన్నుకొస్తుంటుంది. అందుకనే ఈ మాట అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఎవరినైనా కావచ్చండి, వాళ్ళకి హార్ట్కు తగిలేలా మనం మాట్లాడి ప్రవర్తించకూడదు అనమాట.
ఎందుకంటే బాధ ఎలా ఉంటుందో అది మనకు తెలుసు. నా బాధని షేర్ చేసుకుంటే అది బాధ వెళ్ళిపోతుంది అనుకునేటట్లయితే రోజు ఒక పది మందిని దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పేవాళ్ళం. కానీ ఎవరితో చెప్పుకుంటే బాధ పోదు. ఇక మనం చెప్పుకుంటే ఇంకా మనల్ని ఇంకా ఎక్కువ కిందకి లాగి తొక్కుతారనమాట. అయ్యో ఒక్కరికి చెప్తే అది ఊరంతా స్ప్రెడ్ అవుతుంది. ఏ విషయమైనా కావచ్చండి, ఒక మాట మనం ఏదైనా చెప్తే అది ఒకరిని ఇంకా ఇంకొక అందరినీ కుప్పేసుకొని మనం ఒకరికే చెప్పింటే అది ఊరు మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. అందుకని చెప్తున్నాను అనమాట, ఎవరిని మనం బాధ పెట్టకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒక మంచి విషయం అనమాట. ఎవరికైనా కానీ అది మంచి అనిపిస్తే మంచి, చెడు అనిపిస్తే చెడు. నాకు చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నా, ఇది ఎవరిని కించపరచడానికైతే కానే కాదు. నాకు ఈ బాధ వచ్చింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నా. ఏం బాధ అని అడగొచ్చు అనమాట. ఇంట్లో సమస్యలు ఉండే ఉంటాయి. ఎనీవే మా అమ్మ అయితే ఊరికైతే వెళ్ళిపోయింది. ఆ రోజు కూడా వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే మనల్ని మనములు ఇక మనం కంటికి రెప్పలాగా పిల్లల్ని చూసుకుంటాం. పిల్లల్ని చూసుకున్న తర్వాత ఇంకొకటి, మనం ఒక చెట్లు పెంచుకొని, ఒక కుక్కను పెంచుకొని, ఒక పిల్లిని పెంచుకొని, ఏది పెంచుకున్నా కూడా అది మనకే, అది మన కోసమే అనుకుంటాం. మనం చేతులు నరకేలేము కదా, పిల్లల్ని కాళ్ళని, మన పిల్లల్ని మనమే నరుక్కోలేము కదా. అందుకని చాలా బాధలు ఉన్నాయి. ఆ బాధలన్నీ ఎలా చెప్పాలో నాకు అర్థం కాక ఇక నేను నీతో మీతో షేర్ చేసుకోలేను. కొన్ని కొన్ని విషయాలు అది నాతోనే సమాధి అయిపోవాలి కాబట్టి ఇక వదిలేస్తున్నా. అమ్మ అయితే శారీస్ అయితే తెచ్చింది, ఆ శారీస్ అయితే చూపించాలనుకుంటున్నా. నెక్స్ట్ మగ్గం వర్క్ కూడా బ్లౌజులు అయితే ఇచ్చేసి వచ్చాను. ఫోర్ శారీస్ ఇచ్చొచ్చా. తనైతే టూ శారీస్ ఇచ్చిండు. తన ఇక అవి కూడా చూపిస్తా, ఎలా డిజైన్ వేస్తాడో ఎలా వర్క్ చేస్తాడని. అయితే ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో ఎలా డిజైన్ వర్క్ చేయించానో కూడా చూపిస్తా, తప్పకుండా చూడండి. చాలా చాలా బాగున్నాయి అమ్మ తెచ్చిన సీరియల్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నా. ఇక మీకు ఆల్రెడీ చెప్పాను నేను అప్పుడే. ఇక రెండు శారీలు ఎప్పటికీ అంటే ఇక మా అమ్మ ప్రతి ఒక్క పండక్కి శారీస్ తెస్తూనే ఉంటుంది నాకు. ఈ పండగ ఆ పండగ అని కాదు, ఏ ఫెస్టివల్ కన్నా కూడా శారీస్ అయితే తెస్తూ ఉంటుంది. నేను ఆ పండగకి కట్టుకున్నా కట్టుకోకపోయినా తెచ్చి ఇచ్చడం అది మా అమ్మ బాధ్యత అన్నమాట. ఎందుకంటే ఇక అంతే, ఇంకా ఏం చెప్పలేను. నాతో ఉంటే నాకు ఇస్తుంది, అక్క ఉంటే అక్కకి వెళ్తుంది. ఈ టూ శారీస్ అయితే ఇచ్చి పంపించింది. ఈ టూ శారీస్లో కూడా ఫస్ట్ ఈ శారీ అయితే ఇచ్చింది. ఈ శారీ అయితే ఫస్ట్ అమ్మకనే తీసుకుంది. నేను కూడా వెళ్ళాను, కానీ నాకు వద్దు మా అన్న, కానీ నీకు కాదు గమ్మునుండు, ఇది నాకు అన్నది. సరేలే మా అమ్మ తీసుకుంటుంది కదా అని ఓకే అని చెప్పేసి. Pink colour, I mean baby pink colour కూడా కాదు ఇది, ఇది ఒక ఒకలా ఉంది కలరు. ఈ కలర్ మీదకి ఇక్కడ బ్లూ కలర్తో వేశారు. చాలా బాగుంది శారీ కూడా, కట్టుకోవడానికి కూడా చాలా యూనిక్గా కనిపిస్తుంది అని అనిపిస్తుంది. కానీ మా అమ్మ అయితే డ్రెస్ కుట్టేసుకో డ్రెస్ కుట్టేసుకో అంటది. దీనికి పళ్ళు ఇది చూసారా, పళ్ళు పట్టు ఎంత మంచిగా ఇచ్చారు. కానీ దీన్ని డ్రెస్ కుట్టుకోవడానికి మనసే రావడం లేదు నాకు. అయినా కూడా ఎనీవే డ్రెస్సే కుట్టుకుందాం అనిపిస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అనమాట, బ్లూ కలర్ ఉంటుంది. కానీ ఇలాంటి శారీ నా దగ్గర ఒకటి ఉంది, కానీ ఇంత గ్రాండ్గా లేదు అది.
దగ్గు ఇంకా తగ్గింది, మళ్ళీ దగ్గుందా అనకండి. ఇదైతే పళ్ళు పాటు, ఇది మొత్తం బాడీకి వేసుకొని ఇది మొత్తం శారీస్కి డ్రెస్లా కన్వర్ట్ చేసుకో అని చెప్పింది. ఇక ఇది డబల్ బార్డర్ వేసుకో, పైన బార్డర్ తీస్తావు కదా, బార్డర్ తీసేసి ఇక్కడ అటాచ్ చేసేసి లాంగ్ డ్రెస్లా కుట్టుకొని మంచిగా వేసుకో, ఫ్రిల్స్ ఫ్రిల్స్ ఎక్కువ పెట్టుకొని అని చెప్పింది. ఓకే మామ్ అని చెప్పినాను. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇదో ఇట్లా బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది, ఉట్టి ప్లెయిన్గానే వచ్చింది. చాలా బాగుంటుంది. దీన్ని డ్రెస్గా కన్వర్ట్ చేసుకోవడానికి అసలు మనసే ఒప్పడం లే నాకు. ఇదో ఇట్లా ఫుల్ బ్లా బ్లూ కలర్ వచ్చేసింది అనమాట. కానీ ఇక ఏం చేసేది లేదు కదా, అందుకని చెప్పేసి మీరు చెప్పండి, డ్రెస్ కుట్టుకుంటే బాగుంటుందా, I mean శారీనే బాగుంటుందా? ఇలా ఉంటుందన్నమాట శారీ మొత్తం. ఎవరైనా కానీ ఒక మాట నాకైతే అనిపిస్తుంది, ఎవరిదన్నా కానీ అట్లా సపోజ్ మనం ఇట్లా ఉంటుందన్నమాట శారీ, చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఇలా నాకు అనిపిస్తుంది అంత గ్రాండ్ లుక్ శారీ కట్టుకునే రాదు అని. ఇదైతే పళ్ళు పాట అనమాట. ఇదైతే శారీ చాలా చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. చూడాలి, డ్రెస్ కిందే కన్వర్ట్ చేసుకుంటా. డ్రెస్ ఇలాంటివి నా దగ్గర లేదు అని చెప్పడానికి లేదు, ఆడవాళ్ళం కదా ఎంతైనా. ఇది వచ్చేసి ఇది కూడా అమ్మ కోసమే తీసుకుంది. అమ్మ ఫస్ట్ నాకే నాకే అంటది, ఎందుకంటే మేము నాకే నాకే అంటది, ఎందుకంటే నేను ఏ శారీ తీసినా వద్దు వద్దు అంటాను కాబట్టి. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి కొంగు అనమాట, కొంగుకే మడత పెట్టింది. కొంగు వచ్చేసి రెడ్గా ఉందన్నమాట. బార్డర్ కూడా ఆలియస్ ఆబ్వియస్గా రెడ్డే వచ్చింది. ఇక్కడ ఇలా వచ్చిందనమాట. శారీ మొత్తం ఎలా ఉంది అంటే ఇది మా అమ్మ కొంగు వచ్చేలా బూడ్చి పెట్టింది దాన్ని పాపం. బ్లౌజ్ పీస్ అయితే ఇది రెడ్ కలర్, బార్డర్ ఎలా ఉంటే అలా. ఇదైతే మస్తు గ్రాండ్ ఉంది అనిపిస్తుంది నాకైతే. నేనైతే ఇక ఇంకా పాపకి బ్లౌజ్ కుట్టి చేద్దాం అనుకుంటున్నా దీంతో. ఇదో ఇది ఇట్లా వస్తుంది అనమాట, రెడ్ బ్లౌజు, బార్డర్ కూడా రెడ్డే. దీని శారీ ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. ఇది ఇది ఫుల్ పళ్ళు పాటు, ఫల్ పళ్ళు మొత్తం రెడ్ వచ్చింది, రెడ్ అండ్ గోల్డ్. ఇంక మనకి ఎలా కనిపిస్తుంది, ఫుల్ జరీగా వచ్చింది రెడ్ అండ్ గోల్డ్తో, ఇంకా అసలు కనిపించదు అనమాట. ఇది వచ్చేసి షైనింగ్ శారీలా ఉంటుంది చూసారా, shining shining baby pink colour sari. ఈ బార్డర్ చూసారా, పింక్ కలర్ అయితే ఎండకు వెళ్తే ఫుల్ షైనింగ్ వస్తుంది. ఇది అలా ఉంటుంది అనమాట శారీ.
చూడడానికి మనం రియల్గా చూస్తే పింకు అక్క అలానే కనకాంబరం కలర్ మిక్స్ అయినట్లు అనిపిస్తుంది. ఈ ఈ పళ్ళును ఈ బ్లౌజ్ ఒక్కటి వచ్చేసి ఫుల్ రెడ్ ఇచ్చారనమాట. ఈ బేబీ పింక్ కలరు ఈ రెడ్ రెండు మిక్స్ అయ్యి ఇలా ఉంది. పాపకైతే చాలా చాలా బాగుంటుంది ఈ శారీ, అందుకని చెప్పేసి ఈ పాప కోసం ఫస్ట్ శారీ అనమాట ఇది. నా ఫేస్ చూసారా, ఈ శారీని ఇలా పట్టుకుంటే ఫేస్ గోల్డెన్ ఫేస్లా వస్తుందన్నమాట, అలా మెరుస్తుంది శారీ. మా అమ్మ ఇలా మెరుస్తుందనే తీసేసుకుంది, చాలా బాగుంది అని. ఇక నేను వద్దు అన్న వినలే అమ్మ, సరేలే ఇక తన ఇది వచ్చేసి లోపల కట్టు చెంగు అంటారు కదా, ఇప్పుడే అర్థమవుతుంది మనకి కాల్ శారీ ఎలా ఉంటుంది అని. కట్టు చెంగు కలర్ చూసారా, ఫుల్ పింక్ కలరు, పింక్కి షైనింగ్ క్లాత్ని అటాచ్మెంట్ ఉంది, అట్లా ఉంటుంది అనమాట ఈ శారీ. చాలా బాగుంది. ఇక్కడ చూసారా మొత్తం జరీ జరీ బుట్టస్ మొత్తం ఇలా చూస్తే మనకు అర్థమవుతుంది శారీ మొత్తం జరీ జరీ బుట్టస్ వచ్చాయి ఇట్లా. అదొక డిజైన్లా చూసారా కిరీటంలో వచ్చాయన్నమాట ఇలా. అలా చాలా అంటే చాలా బాగుంది ఈ టూ శారీస్ కూడా అమ్మ అయితే తెచ్చేసింది. ఒకటైతే పాప కోసం. ఇంతకుముందు ఫేస్ చూసారా ఫుల్ ఒకలా ఉండేది, ఇప్పుడు చూసారా ఇలా ఉంది. ఆ శారీ దగ్గర తీసుకుంటే ఫుల్ గోల్డ్ షైనింగ్స్ వచ్చేస్తుంది అనమాట. అది వచ్చేసి నాకు డ్రెస్ కుట్టుకోవడానికి తెచ్చిచ్చింది మా అమ్మ. చాలానే డ్రెస్సులు కుట్టి తెచ్చిచ్చింది, కానీ నేనే అవన్నీ అలానే దాచుకున్నాను అనమాట. కానీ ఇప్పుడు ఇంకా ఇంకా అయిపోయింది కదా, ఇన్ని రోజులు బాబు చిన్నగా ఉండే, ఇంకా రోజు ఒక్కొక్క డ్రెస్సు అంటే ఇక్కడ నేను వీడియోస్ తీసుకోలేకపోతున్నాను అనమాట, ఏ ఒక్క డ్రెస్ వీడియో కూడా పెట్టలేకపోతున్నాను. అందుకని ఇంకా కొంచెం స్పేస్ అనేది తీసుకోవాలి నేను. ఇంకా కొంచెం ఇంకొక టూ మంత్స్ వన్ మంత్ ఒక టూ త్రీ మంత్స్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోవాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మనం కోరుకోవడానికి ఇంకా ఎక్కువ కష్టాలే ఇస్తాడు అనుకోండి, అది మనలోనే ఉంటుంది సాల్వ్ చేసుకోవాలి అని. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తుండాలి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. మీకు ఏమైనా డౌట్ వస్తే యూట్యూబ్ గురించి కానీ ఏదైనా కానీ నాకు కూడా షేర్ చేసుకోండి. ఇంకొక విషయం, నెక్స్ట్ వీడియోలో మీకు ఏదైనా ఫాల్సీ గురించి కావాలి అంటే నేను నెక్స్ట్ ఒక వీడియో చేసి పెడతా, దాన్ని కూడా తప్పకుండా చూడండి. ఒక ఒకరైతే నాకు కాంటాక్ట్ అయ్యారనమాట, ఏదో ఒక ఫాల్సీ గురించి ఏదైనా మాట్లా చెప్పండి అని. మీకు ఏ ఫాల్సీ అయినా కావచ్చండి, వాళ్ళకు ఒక కాంటాక్ట్ అయితే చాలు, ఏదైనా కానీ మీకు ఈజీగా చేసిస్తారనమాట. ఓకేనా? ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ ముందుగా happy Christmas and merry Christmas. ఓకేనా? ఎందుకంటే ఇంకా రేపే క్రిస్మస్ కాబట్టి నేను మీకు విష్గా చెప్తున్నా. Thank you so much, thank you. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండాలి మన ఛానల్ని. ఒక చిన్న లైక్ నా కోసం అయితే స్మాల్ రిక్వెస్ట్, రిక్వెస్ట్ మీద రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా guys? Thank you so much. Keep smiling అండి. అందరూ ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, నవ్విస్తూ ఉండాలి, హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలి. ఇంకా జస్ట్ ఇంకా ఫోర్ ఫైవ్ డేస్లో మాకు న్యూ ఇయర్ రాబోతుంది, మంచిగా ఆహ్వానించండి.